గజలక్ష్మీ రాజయోగం ఈ ఆరు రాసులకు జాక్పాట్ ఖాయం. గురు శుక్రగ్రహాల కలయిక వల్ల గజలక్ష్మీ రాజయోగం ఏర్పడనుంది. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూడండి. మేష రాశి రాశి వారికి గజలక్ష్మీ రాజయోగం వల్ల అద్భుతమైన లాభాలొచ్చే అవకాశాలున్నాయి. ఈ కాలంలో మేష రాశి వారికి కొత్త ఆదాయ వనరులు పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా మంచి లాభాలొస్తాయి. అయితే మీరు ఖర్చులను నియంత్రించాలి. వృషభ రాశి గురు శుక్రగ్రహాల కలయిక వల్ల గజలక్ష్మీ రాజయోగం ఏర్పడనుంది. మే పంతొమ్మిది నుంచి ఈ రాశి వారికి అనేక రంగాల్లో విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ముఖ్యంగా వ్యాపారులకు మంచి లాభాలొస్తాయి. మిథున రాశి గజలక్ష్మీ రాజయోగం వల్ల కెరీర్లో పురోగతి లభిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. మీకు విదేశీ పర్యటనకు వెళ్లే అవకాశం కూడా లభిస్తుంది. మీ వ్యక్తిగత జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. కర్కాటక రాశి గజలక్ష్మి రాజయోగం వల్ల విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. గురు శుక్రగ్రహాల కలయిక వల్ల ఆర్థిక పరంగా మంచి లాభాలు రానున్నాయి. మీ ప్రేమ జీవితంలో కూడా అద్భుతమైన ఫలితాలొచ్చే అవకాశం ఉంది. మీకు కొత్త ఆదాయ వనరులను తిరిగి పొందొచ్చు. సింహరాశి శుక్రగ్రహాల కలయిక వల్ల విశేష ప్రయోజనాలు పొందొచ్చు. గజలక్ష్మీ రాజయోగం వల్ల సింహరాశి వారికి ఆదాయ మార్గాలు పొందే అవకాశం ఉంది. దీంతో పాటు మీ ఆర్థిక పరిస్థితి కూడా బలపడుతుంది. కన్య రాశి గజలక్ష్మీ రాజయోగం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. గురు శుక్రగ్రహాల కలయికతో ఉద్యోగ వ్యాపారాలలో చాలా పురోగతిని సాధిస్తారు. మీ వ్యాపార ప్రాజెక్టులన్నీ విజయవంతం అవుతాయి.